గూడులేని గువ్వలా దారి తప్పితి.
పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం త్రోవ తప్పిన గొర్రె. ఈ త్రోవ తప్పిన గొర్రెని లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఈ గొర్రె త్రోవ తప్పడానికి కారణం ఏంటంటే, గొర్రెలు ఎప్పుడు ముందు గొర్రెను చూసి వెనకాల గొర్రెలన్నీ ఫాలో అవుతుంటాయి. అందుకే గొర్రెల మందకి ముందు ఒక కాపరి ఉంటాడు, దారి తప్పిపోకుండా ఉండడానికి వెనక ఒక కాపరి ఉంటాడు. అయితే ఈ గొర్రె ఎందుకు దారి తప్పింది అని చూసినట్లయితే, మందతో ఉండడానికి ఇష్టం లేక అది పక్కదారులు చూసి దారి తప్పింది అని మనం అర్థం చేసుకోవాలి. మందలో ఉన్నవారు ఏ ఒక్కరూ కూడా పాడవడానికి ఇష్టపడరు. మందను వదిలి వెళ్ళినప్పుడే మనం పాడైపోతుంటాం. ఈ గొర్రె ఎప్పుడైతే పక్క చూపులు చూసిందో, పక్కకు దారి మళ్ళిందో, తన జీవితం దుర్భరప్రాయంగా తయారయ్యింది. కాబట్టి మన జీవితంలో కూడా ఈ శ్రమల కాలంలో ఉన్న మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. దేవుని యొక్క ఆలోచన చొప్పున నడిచినప్పుడు మనం ఎప్పుడూ దారి తప్పం. కానీ దేవుని ఆలోచనలను తారుమారు చేయాలనుకున్నప్పుడే, లేకపోతే లోక ఆశల వైపు, లౌకిక వ్యామోహాల వైపు మనం ఆకర్షింపబడినప్పుడు దారి తప్పిపోతుంటాం. దేవుని ఆజ్ఞను లెక్క చేయలేనప్పుడు దారి తప్పిపోతుంటాం ప్రియులారా. కాబట్టి ఈ శ్రమల కాలంలో ఉన్న మనం ఆలోచించవలసిన అంశం ఏంటంటే, నేను దేవుని యొక్క మందలో ఉన్నానా, దేవుని యొక్క సంఘములో ఉన్నానా, నేను నా కాపరి అయిన క్రీస్తుని అనుసరింపగలుగుతున్నానా, లేకపోతే నా చూపులు పక్కకు పెట్టుకొని లోక ఆశల వైపు, లౌకిక వ్యామోహాల వైపు తిరుగుతూ నేను దారి తప్పుతున్నానా అనేది ఒక్కసారి మనం ధ్యానించుకోవాలి. దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చింది ఎందుకు అంటే, మనం దారి తప్పి వెళ్లకుండా ఉండడానికి, మన జీవితాన్ని క్రమశిక్షణలో నడిపించుకోవడానికి ప్రభు మనకి పది ఆజ్ఞలు ఇచ్చి ఉన్నారు. ఎప్పుడైతే మనం పది ఆజ్ఞలను ఎప్పుడైతే లెక్క చేయడం లేదో, ప్రక్కకు పెడుతున్నామో, దారి తప్పిన గొర్రెలా దూరం అయిపోతున్నాం. అందుకే యెషయా యాభై ఐదు ఎనిమిదిలో అంటాడు, నా ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కాదు, మీ మార్గాలు నా మార్గాల వంటివి కాదు. ఈ శ్రమల కాలంలో ఉన్న మనం దేవుని యొక్క ఆలోచన చొప్పున నడిస్తే మందలో ఉండగలం. దేవుని ఆలోచనలు ఎప్పుడైతే పక్కకు పెడతామో పాడైపోతుంటామో, దేవుని యొక్క అనుగ్రహాన్ని కోల్పోతుంటాము, దారి తప్పిన గొర్రెలా తిరుగుతుంటాము. ఇదే మనం ధ్యానించుకోవాలి.
ఈరోజు నేను మందలో ఉన్న గొర్రెలా ఉన్నానా, దారి తప్పిన గొర్రెగా జీవిస్తున్నానా? నా జీవితం ఎలా ఉంది? దేవునికి ప్రీతికరంగా ఉందా? దేవుడికి దూరంగా జీవిస్తున్నానా? దేవునికి దగ్గరగా జీవిస్తున్నానా? దేవునికి దూరంగా జీవిస్తున్నానా? యాకోబు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మీరు దేవుని దగ్గరికి రండి, ఆయన మీకు దగ్గర వాడవుతాడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచించాలి. ఈ శ్రమల కాలంలో ఉన్న మనం ఇది ప్రార్థన చేస్తూ, ఉపవాసం అంటూ, దీక్షలు చేపడుతూ, దేవాలయాల్లో సిలువ మార్గాలు చేస్తున్న మనం దారి తప్పిన గొర్రెల్లా ఉన్నామా, మందలో ఉన్న గొర్రెలుగా ఉన్నామా? ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవాలి. అదే ప్రభు మన నుండి ఆశిస్తున్నాడు. ప్రతిరోజు పది ఆజ్ఞలు మన ముందు పెట్టుకొని ఈ ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నానా, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించగలుగుతున్నానా, దేవుని యొక్క ఆలోచన చొప్పున జీవించగలుగుతున్నానా? ఒక్కసారి మనం ధ్యానించుకోవాలి. ఎందుకు దారి తప్పిపోతున్నాను? నేను ఎందుకు దారి తప్పిపోతున్నాను? ఎందుకు నా పిల్లలు దారి తప్పుతున్నారు? ఎందుకు నా భర్త దారి తప్పుతున్నాడు? ఎందుకు నా భార్య దారి తప్పుతుంది అంటే దేవునికి దూరంగా వెళ్ళిపోయేటట్లు సాతాను మనల్ని ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరణ వలనే, ఆ ప్రేరణను అనుసరించి నడుస్తున్నందువలనే దేవునికి దూరం అవుతున్నాం. కాబట్టి ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఆలోచించండి. ఈ శ్రమల కాలంలో ఉన్న మనం కాపరి ప్రేమను కాదనుకొని లోక వ్యామోహాల్లో చిక్కుకొని దారి తప్పుతున్నామా? దేవుని ఆజ్ఞలు తొంగలో తొక్కి దేవునికి దూరం అయిపోతున్నామా? దేవుని వాక్యం చదవకుండా, దేవుని ఆజ్ఞలు పాటించకుండా దేవునికి దూరం అయిపోతున్నామా? మన కోసం ఆ ప్రభు తపిస్తున్నాడు. ఆయన వచ్చింది తప్పిపోయిన దాన్ని వెతికి రక్షించుట కొరకై ఆయన ఈ సిలువ యాగాన్ని చేపడుతున్నాడు. మనందరి పాపాలు పరిహారం చేయడానికే ఆ కాపరి తప్పిపోయిన గొర్రెలమవుతున్న మనల్ని కాపాడడానికి వచ్చి రక్షిస్తున్నాడు. కావున మనమందరం కూడా ఆ ప్రభువుని ప్రేమను ధ్యానించుకుందాం. ఇక దారి తప్పకుండా ఉండే అనుగ్రహం అని ప్రభుని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.